బట్ ఏలూరులో అంత స్థాయిలో మీకు మెజారిటీ రావడం వెనక ఉన్నటువంటి
మీరన్నది నిజంగానే. అంటే నాకు అసలు ఎమ్మెల్యే అవ్వాలన్న, ఎందుకంటే మా ఫ్యామిలీకి ఒక చరిత్ర ఉంది. మా తాతయ్య గారు వందేళ్ల చరిత్ర నుంచి కూడా మా తాతయ్య గారు అవ్వచ్చు, మా నాన్నగారు అవ్వచ్చు, మా అన్నయ్య అవ్వచ్చు,
ఏలూరు నియోజకవర్గంలో నా గెలుపు ఒక చరిత్ర సృష్టించాలి అంటే ఒకసారే కాదు, రెండు మూడు సార్లు కూడా ప్రతి గడప తొక్కానని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నారు.
కుటుంబాలు
ఎంతవరకు కరెక్ట్ అండి?
ఏలూరులో మళ్ళీ తిరగ రాయాలి అని అంటే, ఎందుకంటే ఏలూరు నియోజకవర్గం వచ్చే వచ్చేసరికి ఇక రెండయ్యే పరిస్థితి.
ఎమ్మెల్యేలు ఒక ఆఫీస్ పెట్టుకొని అక్కడ ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ సమస్యకు పరిష్కారం తీసుకొచ్చే దిశగా ఒక సిస్టమ్ని మీరు క్రియేట్ చేశారు. సో ఇది అంటే దీని వెనుకున్నటువంటి ఉద్దేశం ఏంటి? ఇది మొదటి నుంచి మీలో ఉంది.
మా కుటుంబ నేపథ్యం ప్రజలతో ఎక్కువ మమేకమై ఉంటుంది. ఏదో చేశాము అనే సంతోషం మాలో.
ఈరోజు రాష్ట్రంలో ఒక పార్టీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావటం లేదు. ఇక ప్రజా సమస్యల గురించి ఇక మీకు తెలిసినటువంటి విషయమే, ఏమంటారు దాని మీద?
అలా అడిగేది లేదు. ఇప్పుడు ప్రతిపక్షం ఉండాలని మేము కోరుకుంటాం. ఎందుకు మేము ఈ సమస్యల మీద వాళ్ళు అడిగినప్పుడు ఆ సమస్య ఎలా తీరుచుద్ది అనేది మేము చెప్పగలుగుతాం.
అహంభావపూరితంగా వ్యవహరించడం వారికి పతనం తప్పదనేసి. సో ఈ నియోజకవర్గంలో మీ ప్రత్యర్థి పరిస్థితి కూడా అంతేనా?
ఎవరికి ప్రజలకి, ఏలూరు ప్రజలకు అందుబాటులో లేరు. అలాగే ఆయన ఎవరిని నమ్మలేడు. నమ్మకం లేని చోట రాజకీయం పనిచేయదు.
ప్రతిపక్షం లే లేకుండా చేసుకోవాలి, శత్రుశేషం లేకుండా చేసుకోవాలి అనే ఆలోచనతోటి వైసీపీ వాళ్ళని ఏమైనా లాగేస్తున్నారా? లేకపోతే
అసలు అదేం లేదు. నేను అసలు అటువంటి కల్చర్కే నేను ఎగెనెస్ట్. కొంతమంది సమాజానికి హానికరం చేసే మనుషులు నేను జాయిన్ చేసి అటువంటి వాళ్ళని మనం ఉపేక్షించేది లేదు.
నమ్మించి మోసం చేయడం మా జీన్స్లో లేదన్నారు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే, ఫైనల్గా అడుగుతున్న క్వశ్చన్ ఇది మిమ్మల్ని, అలాంటి పరిస్థితి వస్తే బడేటి చంటి గారు ఎలాంటి నిర్ణయం?
దీని దగ్గర న్యాయం ఉంది అనుకుంటే నేను ఎక్కడికైనా వెళ్తాను. ఫండ్స్ వచ్చిన తర్వాతే వంతెనేద్దాం, కానీ ప్రయారిటీలో ఈ లోపు ఫైల్ అంతా అవచేయండి అని చెప్పాను నేను.
ELURU MLA Badeti చంటితో special interview with రాజు బుధవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మీ ప్రైమ్ నైన్ న్యూస్లో.